Makara Rasi. మరి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ఈ మకర రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వ్యక్తుల సహకారం బాగుంటుంది. మీ క్రియేటివిటీ మీకు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. సంఘంలో గుర్తింపు, గౌరవం కలిగిన వ్యక్తుల యొక్క సహకారంతో అనుకున్న పనులు సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే మీకు ఆర్థికంగా ఉపయోగపడే నూతన వ్యక్తుల పరిచయాలు, ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉండేవాళ్ళు, కన్స్ట్రక్షన్ సైడ్ వ్యక్తుల యొక్క పరిచయాలు మొదలైనవి మీకు ఏర్పడడం, తద్వారా వారి యొక్క పరిచయాలతో మీరు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. నూతన గృహాలకి సంబంధించి కానీ, లేకపోతే ఏదైనా వాహనాలకు సంబంధించిన విషయాల్లో కానీ, ఆర్థిక లాభాలకు సంబంధించిన విషయాలలో మీరు తీసుకునే నిర్ణయాలు కొంత చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటాయి.
కుంభరాశి. మా కుంభరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
ఈ కుంభరాశి వాళ్ళకి వృత్తిపరమైన విషయాలలో, కుటుంబపరమైన విషయాల్లో రెండిటి మధ్య కొంత ఘర్షణతో ఏదైనా ఒక కార్యక్రమం చేసే ముందు దేనికి ముందు ప్రయారిటీ ఇవ్వాలి అన్న విషయం మీద కొంత ఘర్షణతో కూడిన ఇబ్బందికరంగా ఉండడం, అనుకోని పోటీలు పెరగడం అనేది, అలాగే వ్యక్తులతో మాట పట్టింపులు రాకుండా జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా మీకు శక్తి పెరగడం, అలాగే మీ కెపాసిటీ మీరు తెలుసుకోవడం, ఆ విషయంలో దాంతోపాటు మీకు వ్యక్తుల యొక్క సహకారం లభ్యమవడం, వృత్తిలో మీకు నూతన బాధ్యతలు ఏర్పడినా కూడా మీ అంతటా మీరు ఏ పనైనా చేయగలను అనే సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవడానికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అంటే మీ కృషికి తగిన గుర్తింపు, గౌరవం, నూతన అవకాశాలు, దూర ప్రదేశాల్లో కొత్త అవకాశాలు రావడం మొదలైన దానికి ఆస్కారం ఉన్న రోజుగా మనం భావించవచ్చు.
మీనరాశి. చివరి రాశి అనేటువంటి మీనరాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
ఈ మీనరాశిలో మనకి ఈ యొక్క పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి మీన రాశి వాళ్ళకి ఆధ్యాత్మిక ప్రయాణాలకి అవకాశం అనేది కనబడుతుంది. ముఖ్యంగా దూర ప్రయాణాలకి, అలాగే గురువులని కలుస్తారు, వారి ఆశీస్సులు తీసుకుంటారు. విద్యాపరమైన విషయాల్లో కూడా ఎక్కువ శ్రద్ధ చూపించి విద్యార్థులు జ్ఞాపక శక్తిని పెంచుకునే విధంగా ఎక్కువ కృషి చేయాలి. దూర విద్య కొరకు ప్రయత్నం చేసే విద్యార్థులైనా, లేకపోతే దూర ప్రదేశాల్లో వృత్తుల కొరకు ప్రయత్నం చేసే వాళ్ళు కూడా వీలైనంత వరకు శ్రీ రాజమాతంగి నమః శ్లోకాన్ని పఠిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అది వృత్తిపరంగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది.